హాయ్ అందరికీ నమస్తే, నేను మీ వెంకీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు అయితే మనం ahobilamలో ఉన్నాము. శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం దగ్గర ఉన్నాము. లక్ష్మీస్వామి దర్శనం దర్శనం చేసుకొని అక్కడి నుంచి పైకి ఎగువ ఎగువకి ఎక్కిన తర్వాత పైన ఇక్కడి నుంచి నల్లమల అడవి ఫారెస్ట్లో నడుచుకుంటూ వెళ్తే ఇక్కడ స్లోప్ కొండ అనేది ఏటవాలుగా ఉంటుంది. అక్కడ సపోర్ట్తో కొండ ఎక్కాల్సి వస్తుంది. మనం పైన చూడాల్సిన ప్రదేశం ఏంటంటే ఉగ్ర స్తంభం ఉంటుంది. అది మన NarasimhaSwamy అక్కడి నుంచి వచ్చాడు. అది హిరణ్యకంసుడిని సంహరించడానికి అక్కడి నుంచి వచ్చాడు కాబట్టి మనం అక్కడికి వెళ్ళి చూద్దాం. వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మీకు ముందుగా ఇస్తుంటాను. పోదాం.
మనకు తెలుసు కాబట్టి కొండల గురించి.
లొకేషన్ మ్యాప్ కొట్టు.
మనకి మనకి ఏదైనా నడిచేదానికి అట్టుంటే వాళ్ళు పైనుంచి మోసుకొస్తున్నారు, వాళ్ళకి ఎట్లా?
ఇది దిగేది ఇంకా కష్టం.
గాలి అయితే చల్లగా తగులుతుంది. బయట సిటీలో గాలి పీల్చి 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 పొల్యూషన్కి బాగా బాడీ ఇదైపోయింది. ఇక్కడికి వచ్చేసరికి ఆ గాలి పీలుస్తుంటే చాలా ఫ్రెష్ గాలి, చాలా ఇదిగా ఉంది. ఏమైనా పల్లెటూరు కొండ ప్రాంతాల్లో ఉంటే ఒకరు వాయిస్ పెరుగుతుందేమో. స్వామి శరణం. ఇంకా మనం ఇంకా ముందుకు సాగుదాం. ఇప్పుడు అసలు సిసలైన ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది చూడండి. చూడండి ఇంకా కొండలు గిండలు అంతా ఇప్పటి వరకు కొద్దిసేపు కొద్ది దూరం మెట్లున్నాయి. ఇక్కడి నుంచి అసలు సిసలైన ట్రెక్కింగ్ స్టార్ట్ అవుతుంది. కొండల మీద మా ప్రయాణం. రండి రండి, చిన్నగా చూసుకొని రావాలి. స్వామి శరణం. అబ్బా, చాలా స్వచ్ఛమైన గాలి పీలుస్తుంటే చాలా ఇదిగా ఉంది. ఇంకా ఇక్కడే కాదు, చాలా దూరం పోవాలి మనం. త్వరగా రండి. పైన ఉగ్రస్తంభం అనేది ఉంటుంది. ఇప్పుడు మనం అక్కడికి వెళ్తున్నాం. ఉగ్రస్తంభం అనేది ఏంటంటే ప్రహ్లా ప్రహ్లాదుడు తండ్రి అయిన హిరణ్యకశిపుడు, ప్రహ్లాదుడు నీ హరి ఎక్కడ ఉన్నాడు అంటే ఇదిగో ఈ స్తంభంలో ఉన్నాడంటే ఆ స్తంభాన్ని గద్దీసం కొట్టినాడు. మీరందరూ సినిమాలో చూసుంటారు కదా. అప్పుడు ఆ స్తంభంలోంచి ఉగ్ర రూపంతో బయటకు వచ్చిన NarasimhaSwamy హిరణ్యకశిపుడిని సంహరించడం జరిగింది. ఆ స్తంభానికైతే ఇప్పుడు మనం వెళ్తున్నాం. ఆ పైదాకా చివరి దాకా వెళ్ళాలా, చాలా రిస్క్తో రిస్క్తో కూడిన విషయం అది. కానీ మనం వెళ్దాం, చూపిస్తాను పైకి వెళ్ళి మీకు అందరికీ. వర్షం వర్షం పడి ఫ్లోటింగ్ ఎక్కువైంది అనుకో, మనం కూడా కిందకి నడవలే, డైరెక్ట్గా వెళ్ళిపోతాం నీళ్ళలో కొట్టుకొని. స్వామి శరణం. అంధకారమల్లే అలమటించి మేము కన్నులుండి కూడా కాననైతి నిన్ను, దేవదేవ మాపై కరుణ చూపవేళ, దేవదేవ మాపై కరుణ చూపవేళ. ఓ అమ్మ, చూసుకొని అలా రావాలి, నిదానంగా ఎక్కాలి, చూసుకొని చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి రోప్ పెట్టినారు ఇక్కడ, ఈ రోప్ పట్టుకొని ఎక్కాలి. నేనైతే ఒక చేతిలో పట్టుకున్నాను. అమ్మా ఓ స్వామి శరణం. అమ్మ ఇలాంటివి చాలా ఉన్నాయి, పైదాకా వెళ్ళాలి మనం. ఫోన్ కింద జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ NarasimhaSwamy నవ నరసింహ నరసింహస్వామిగా ఉన్నాడు. అంటే తొమ్మిది అవతారాలు. మనం ఇప్పుడు NarasimhaSwamy ఆ ఉగ్రస్తంభం నుంచి బయటకు వచ్చాడు కదా, అక్కడికి అక్కడికైతే వెళ్తాను. వీడియో చాలా బాగా వస్తుంది, మీరందరూ ఒకసారి కింద లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇప్పుడైతే మనం ఎక్కడ కొనసాగిద్దాం. చూడండి కొండ ఎంత ఇంకా ఎంత వస్తుందో అంత స్లోపే. మనం చూడండి ఇప్పుడు ఎక్కడికి వచ్చాము, దిక్కొచ్చాము. చాలా ప్రమాదకరమైంది. ఎంత స్లోప్గా ఉందో. ఇప్పుడు అసలు సీసల అడ్వెంచర్ స్టార్ట్. వీడియో పూర్తిగా వచ్చి మీ యూట్యూబ్లో వస్తే మేము క్షేమం క్షేమంగా కిందకు వచ్చినట్టు, యూట్యూబ్లో రాకుంటే ఓకే. ఇక్కడి నుంచి అయితే మన ప్రయాణం సాగిద్దాం. ఇక్కడ ఇక్కడ నడవడాలు ఏం లేవు, అన్ని పాకడాలే. ఎంత స్లోప్గా ఉంది నడుచుకొని. అమ్మా అబ్బా స్వామి శరణం. అబ్బా అమ్మా తాడు ఎంత ఎంత ఉందో, ఎంత స్లోప్గా ఉందో. అమ్మా జై నరసింహ. అమ్మా
శారీకి ఈరోజు రెండు కేజీలు మూడు కేజీలు తగ్గింది.
అది పొద్దున్నే రా. ఏం కాదులేరా. ఒరే ఇట్టే వస్తాం అనుకున్నావా?
వెనక నుంచి చూడండి లొకేషన్ ఎలా ఉందో, అద్భుతంగా ఉంది. వాయిస్ వస్తుందో లేదో మైక్ తీసుకేస్తున్నాను చూడండి. ఆ పైన కనపడేది ఉగ్రస్తంభం కనిపిస్తుందా? ఈ నల్లమల్ల అడవిలో పులులు సింహాలు కూడా ఉంటాయి. సింహాలు ఉండవులే, చిరుత పులులు,
అవి పట్టుకొని ఎవడో ఏలాడుతున్నాడు.
ఎలుగుబంట్లు అన్నీ ఉంటాయి. జాగ్రత్తగా రావాలి చూసుకొని నాలుగు పక్కల.
ఆడ భయంకరమైన ఉంది.
ఇంకా పైకి ఎక్కేస్తుంది ఓయమ్మా.
పడిపోయాడు స్వామి.
మొత్తానికైతే పైకి రావడం అయితే జరిగింది. చూడండి చుట్టూరా కొండలు. ఇటా ముందుకు వెళ్తే అక్కడ ఉగ్రస్తంభం. చూడు కింద ఎంత లోయగా ఉందో చూడండి.
స్వామి
ఫోను కెమెరాలు చూస్తా కిందకి దిగామంటే డైరెక్ట్గా కిందకే. లొకేషన్ చల్లగా ఉందిట, అద్భుతంగా ఉంది.
అన్నా అరిస్తే అంతా వినిపిస్తుందా?
నడిచి చూడు ఆడుంది ఆ కొండ, ఆ కొండ మూడు కొండలు దాటి ఆ కొండల ఆ కొండ నుంచి వచ్చాం మనం. ఎంత చూసామంటే కళ్ళు గిరగిర గిరగిర తిరుగుతున్నాయి స్వామి. ఎంత లోయ. అక్కడ మాలోల నరసింహస్వాముల అక్కడ ఉంది అది, మనకు ఆడ కనపడుతుంది టెంపుల్. మనం ఇప్పుడు ఉగ్రస్తంభం కాడికి వెళ్దాం. చూడండి ఎంత ఉందో. జై లక్ష్మీ నరసింహ. అయిందా? ఇప్పుడు మనము అయితే ఉగ్రస్తంభం కాడికి వెళ్తున్నాం. ఇక్కడ చిన్న ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఉంది. ఇక్కడ చూడు చింటోడు పడుకో ఉన్నాడు. ఏ చింటూ ఏం చేస్తున్నాం ఇక్కడ కొండ మీద? What are doing? Okay కాపలా కాస్తున్నావా? ఎంజాయ్. కింద లోయ. ఇప్పుడు ఇటు నడవాలి మనం. కెమెరా చూసుకొని నడవలేను, పడ్డామంటే ఇంక కిందకి వీడియో కూడా అప్లోడ్ అవుతుంది. ఇంకా చూసుకొని నడవాలి. అవతల పోయి తీస్తా. ఊరి ఊరి వచ్చేసాను. అమ్మో జాగ్రత్తగా, స్టక్ అయిపోయిందా? నేను ఇక్కడ ఇక్కడ కొట్టాను. మొత్తానికైతే మనం పైకి చేరుకున్నాము. ఇక్కడ NarasimhaSwamy మనం అనుకున్నట్టు ముళ్ళు గుచ్చుకోపోతుంది. శరణం. NarasimhaSwamy తొమ్మిది అవతారాల్లో ఉన్నాడు, NavaNarasimha అంటారు. మనం ఆల్మోస్ట్ అయితే ఒక నాలుగైతే చూడొచ్చు. ఇంకా కొన్ని లోపల అడవిలో ఉన్నాయి. అది పద్దెనిమిది కిలోమీటర్లు, దాదాపు నాలుగు గంటల సమయం పడుతుంది. అక్కడికి మనం మనుషులు మామూలుగా చేరుకోలేరు. వాళ్ళు ఏంటంటే వ్యాన్లో తీసుకెళ్తారు. అది ఇంకా ట్రెక్కింగ్ చాలా ఇదిగా ఉంటుంది, మనకు అంత టైం లేదు ఇప్పుడు. ఇక్కడ రెండు NarasimhaSwamy గుళ్ళు ఉంటాయి. అంటే ఎగువ ahobilam, దిగువ ahobilam. మనం ఎగువ ahobilam నుంచి NarasimhaSwamy స్తంభం కాడికైతే, ఉగ్రస్తంభం కాడికైతే వచ్చాము. దిగువ ahobilam అంటే కింద ఒక NarasimhaSwamy ఉంటాడు. అక్కడ ఆ NarasimhaSwamy ఏంటంటే కింద అమ్మవారు చెంచులక్ష్మి అమ్మవారు, NarasimhaSwamy ఉంటారు. అండ్ పైన శాంతమూర్తి మన NarasimhaSwamy ఉంటాడు.
యా జాగ్రత్త పోవాలి.
ఇక్కడ కొద్దిగా స్లోప్ ఎక్కువ ఉంది. ఆ NarasimhaSwamy అప్పుడు ఆ కింద శాంతమూర్తి NarasimhaSwamy దేవాలయం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. నేను చూసినప్పుడు ఆవు వచ్చి కూడా దర్శనం చేసుకొని, తర్వాత అశ్వం అంటే గుర్రం గుర్రం కూడా వచ్చి దర్శనం చేసుకొని వచ్చి ఆ తర్వాతే మన మానవులు దర్శనం చేసుకున్న మనుషులు. చాలా బాగా అనిపించింది నాకు. బాబా మనిషిగా పుట్టడం ఎందుకు ఏమిటి అని ఆలోచిస్తే ఇలాంటి పుణ్యక్షేత్రాలకు వచ్చి మన జన్మని ధన్యం చేసుకోవాలి. అందుకే కావాలా బహుశా దేవుళ్ళు కొండల మీద వెలిసి మనల్ని కష్టపెట్టి వాళ్ళు మనకు బాగా కనపడి బాగా చూపిస్తారు, దర్శనం బాగా అవుతుంది. కింద చూద్దాం ఇప్పుడు. కింద చాలా స్లోప్గా ఉంది చూడండి.
సర్లే, ఏదైతే ఏమవుద్దా.
స్తంభం ఎక్కడ?
అక్కడ ఇంకా చాలా వెళ్ళాలి నువ్వు.
ఓ ఏమో
ఒరేయ్
ఆడే ఉన్నాను మళ్ళీ.
ఈ లొకేషన్ కోసమైనా ఇక్కడికి రావచ్చు స్వామి, చాలా అద్భుతంగా ఉంది. స్వామి శరణం.
స్వామి స్వామి.
పోదాం అయితే అలా పోయే చేద్దాం.
ఉండమ్మ తల్లే.
ఇంకొద్దిగా ముందుకెళ్ళేసి అసలు సిసలైన లక్ష్మీ NarasimhaSwamy పాదాలు కూడా ఉన్నాయి అక్కడ.
కాదండి
నేను ఎన్ని కొండలు చుట్టూ కొండలే.
అక్కడ స్తంభం కూడా ఉంది, అది మీకు చూపిస్తాను. చూపించే ముందు మీరేం చేయాలి తెలుసు కదా, చేస్తారని నాకు తెలుసు.
ఫోన్ చేసా.
రా.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అబ్బా.
ఇటు దిగితే రాలేదు, అటు పక్క ఉంటే
ఇలాంటి వీడియోలు మీకు ఇంకా తీసుకొస్తాను. ఓకే, ఇప్పుడు మనకి అక్కడ కనపడుతుంది చూడండి, అదే ఉగ్రస్తంభం. అక్కడికి వెళ్ళాలంటే చాలా కష్టంతో కూడిన పని, తాళ్ళు కూడా కట్టున్నాయి. ప్రయత్నిద్దాం.
ఈ బ్యాగ్ చూసుకోమన్నారే.
వాళ్ళు వస్తారు.
మమ్మల్ని స్వామి, మమ్మల్నేనా?
యూట్యూబ్ అది ఛానల్ పేరు
Venky vlogs Telugu.
Venky vlogs.
రే రే తాడిచ్చి పెట్టాను రా వీడికి.
కాదు కాలు ఇటు వచ్చేస్తుంది ఆ స్వామిని.
నేనే తాడబట్టుకోమంటా. ఏ ఊరు స్వామి?
నెల్లూరు
ఇప్పుడు ఖర్చు చేయలేం. వెంకి.
వెంకీ ఏడాడ నిచ్చిన ఆడ ఇదంతా చాలా కష్టంగా ఉంది ఈడ నుంచి. అవునా, అడ్వెంచర్ మంచి ఇదిగా ఉంది.
ఆ నుంచి ఎక్కింది ఒక ఎత్తు, ఈడ నుంచి ఎక్కేటప్పుడు
అదే వామ్మో, చాలామంది ఫోన్లో చూస్తే తెలిసి తెలియట్లేదు, కళ్ళు తిరుగుతాయేమో. కిందకెళ్ళి తీసుకుందాం, రిస్క్ చేయాల్సిన అవసరం లేదు మనకి. ఓకేనా? ఇక్కడి నుంచి చూస్తూనే కళ్ళు తిరుగుతున్నాయి స్వామి. ఉదయాన్నే టిఫిన్ చేసేది రావాలా, లేకుంటే కడుపులో ఏం లేకుండా వచ్చామంటే రామశరణం. ఇంత ట్రెక్కింగ్లో ఎడ తెచ్చారు స్వామి ఆమె ఇచ్చిన.
కేవలం దాన్ని
ఇదే ఇదే ఉగ్రస్తంభం.
పడుతుంది.
అక్కడి నుంచి ఇక్కడికి కింద దాకా వచ్చాము మేము, కింద దాకా వచ్చాము. చూడండి కిందలో ఎంత ఉందో, ఏదైనా పట్టుకోవాలి గట్టిగా. స్వామి శరణం. చూడండి, ఇదే స్తంభం, ఉగ్రస్తంభం. అందరూ దండం పెట్టుకోండి.
ఉగ్రస్తంభం ఇదే. ఇప్పుడు మీకు స్వామివారి పాదాలు పాదాలు చూపిస్తాను చూడండి. స్వామివారి పాదాలు
పెట్టేసుకో, నేను అవ్వాలా
చూసారా? స్వామివారి పాదాలు
అవతలకి దిగి ఇటు రావాలి.
అన్న ఈయన ఉన్నాయన్న పాదాలు.
ఇక్కడ నుంచి ఎలా ఉందో చూడండి. ఇది నిజమైంది అంత
అది కూడా ఒకటి, కాకపోతే రెండు
ఈ పాదాలు.
స్వామి
ఇప్పుడు నేను ఒకటి చూపిస్తాను మీకు చూడండి.
అవి రెండు చేసేస్తామి.
ఎవరో ఒక భక్తుడు అతని కోరిక తీరిందని చెప్పి ఇక్కడ షట్చక్రం పెట్టాడు, ప్రతిష్ఠించాడు. ఇది పాలరాయితో చేసింది. ఇంత దూరం తీసుకొచ్చి
ఈ కర్రల్ని నమ్ముకోబాక, ఇనప దండ పట్టుకో వాళ్ళు.
ఇంత దూరం తీసుకొచ్చి దీన్ని ప్రతిష్ఠించడం అంటే చాలా విషయం.
రింగులు పట్టుకో, చుట్టూ రింగేసింది.
అందుకని
స్వామి శరణం. ఎంత అద్భుతంగా ఉంది చూడండి లొకేషను.
ఇంకా నువ్వు వీడియో చేయి.
వచ్చేదాకా ఆడ ఎదురు రాడేమో.
స్వామి శరణం.
ఇది మరీ దారుణంగా ఉందిరా ఇదేంటో.
నువ్వు జాగ్రత్త.
మొత్తం
ఒకటి.
స్వామి మొత్తానికైతే మనం పై వరకు సక్సెస్ఫుల్గా చేరుకున్నాము. ఉగ్ర స్వామి స్తంభానికైతే చేరుకున్నాము. ఇదే ఆ స్తంభం. మనం మనము అయితే ఈ చరిత్ర గురించి బాగా పూర్తిగా తెలుసుకున్నాం. ఇక్కడ ప్రహ్లాదు కూడా బడి కూడా ఉంది. ఆ బిలం అంటారు దాన్ని, బిలం అంటే గుహ. ఆ గుహ కూడా జ్వాలా NarasimhaSwamy టెంపుల్ కింద అక్కడే ఉంది. అక్కడ వాటర్ ఫాల్స్ కూడా బాగా పడుతుంది, అందరూ అక్కడికి వస్తారు. ఓకే, మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీరు ఎంతమంది ఈ అహోబిలంకి వచ్చారో, వస్తే జ్వాలాముఖి NarasimhaSwamy టెంపుల్ కాకుండా ఆ ఉగ్రస్తంభం దాకా ఎంతమంది వచ్చారో కింద కామెంట్ చేయండి. Okay, thanks for watching and bye bye now.